ఇటుకుల తనిత. నేను పాల్వంచ ధనలక్ష్మి జ్యువెలరీలో చేస్తున్నాను సార్. గత కొంతకాలంగా వర్క్ చేస్తున్నాను. మొన్న ఆరో తారీఖున శనివారం రోజు సాయంత్రము నాలుగు యాభై నిమిషాల సమయంలో షాప్కి షాప్లో నేను వ్యా- వర్క్ పనిచేస్తుండగా కొంజాడ కృష్ణ, స్వాతి, నారాయణ, నరేష్, సత్యం అనే వ్యక్తులందరూ చొరబడి షాప్లోకి వచ్చి నాతో పాటు కొంజ బోసు వాళ్ళందరూ వచ్చేసి సుమారుగా ఒక రెండు వందల మంది వచ్చి నాతో పాటు పనిచేస్తున్న అక్కను కొడుతూ ఉంటే నేను మధ్యలోకి వెళ్తే నా డ్రెస్సు గుంజేసి నా డ్రెస్సు గుంజి నన్ను చేయి పట్టి లాగి ఇట్లా ముందు నెడితే గ్లాస్ గుద్దుతుంది సార్. ఆమెను కూడా లంబాడదానా నువ్వు ఎవరివే లంబా లంజా నోటికొచ్చినట్టు తిట్టారు సార్. తిట్టేసి చేయి కూడా మొత్తం మెలిపెట్టేశారు. మెలిపెట్టేసి బాగా నన్ను తిట్టారు సార్. తిడితే నా చెయ్యి పని చేయలేదు, నువ్వు ఈ కడుపులో కూడా బాగా తగిలింది. హాస్పిటల్కి వెళ్ళాను. మొన్న తొమ్మిదో తారీఖున పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను. అయినా వాళ్ళు ఏం తీసుకోలేదు సార్. కొంచెం నా నాకును మా కుటుంబానికి మాత్రం కొంచెం ఇది చేయండి సార్, రక్షణ కల్ప.
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినావమ్మా?
తొమ్మిదో తారీఖు ఇచ్చాను సార్.
రిసిప్ట్ ఏమైనా ఉందా మీ దగ్గర?
నాకేం ఇవ్వలేదు సార్, రిసిప్ట్ ఏమి ఇవ్వలేదు సార్.
ఎఫ్ఐఆర్ చేశారమ్మా?
ఉన్నది.
ఎఫ్ఐఆర్ చేశారా?
ఎఫ్ఐఆర్ చేయలేదు సార్.
ఏమంటున్నారు పోలీసులు?
వెంటనే వాళ్ళకి ఫోన్ చేశారు సార్. వాళ్ళకి ఫోన్ చేసేసి నా ముందే మాట్లాడారు, ఏదో ఒకటి పొత్తులు చేస్తున్నారు అనేసి మాట్లాడారు సార్. సరే అమ్మా అనేసి అని చెప్పి పంపించేశారు.
దేనికి వచ్చారమ్మా వాళ్ళు షాప్కి? మీ షాప్కి ఎందుకు వచ్చినట్టు వాళ్ళు?
మా షాప్కి మరి దేనికి వచ్చారా సార్? మా ఓనర్ ఉన్నారు కదా సార్, వాళ్ళ సార్ కోసం వచ్చారట సార్. వచ్చేసి ఈమెను కొడుతూ ఉంటేను ఈమెను నేను అడ్డుకోవడానికి పోయాను సార్. నేను ఆయన్ని కూడా అడ్డుకోలేదు, మా ఓనర్ని కూడా అడ్డుకోలేదు. ఇగో ఈమెకు కూడా గ్లాస్తో కొట్టేశాను. ఈమెను అడ్డుకుంటే పీకి పీకి బాగా కొడుతూ నేను ఈమెను అడ్డుకోవడానికి పోయాను సార్.
అంటే మీరు అందులో వర్క్ చేస్తారా?
మేము అందరం అక్కడ చేస్తాం సారు.
నేను అందులో వర్క్ చేస్తాను సార్.
అడ్డం వెళ్ళిన దానికి బాగా కొట్టి ఈ అమ్మాయిని మాత్రం అడ్డం పెడితే నంబాటే నుంచి కూతురు, నంబాట నుంచి కూతురు నువ్వేంటి అడ్డం వస్తున్నావు అని దాన్ని బాగా కొట్టి చేశారు.
నేను ఈమెను అడ్డం వెళ్ళారనేసి నేను వెళ్ళాను సార్. నన్ను తర్వాత పట్టుకొని లాగారు సార్.
నేను అడ్డమైతే బాగా కొట్టాడు, నన్ను కూడా కొట్టారు.
వీళ్ళని కొట్టడానికి.
గుంజేశారు కిందకు, మొత్తం కిందకు జుట్టు పట్టుకుని బాగా పీకారు. ఇక మెల్ల గాలబట్టి కిడ్నీ గాలబట్టి మొత్తం పీకారు. ఇక చేతులు కూడా బాగా దెబ్బలు తగిలాయి.
నీ పేరు?
నా పేరు పార్వతి. కిందకి మెత్త దా అమ్మాయిని కిందకి మెల్ల బాగా కిందకు వంచేసి గుంజేసారు. కిందకి చంపేస్తున్నా అన్నాడు. నువ్వు మధ్యలోకి వస్తే నేను చంపుతాను అనేసి అన్నారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయిని ఎందుకు చంపుతారు అనేసి నేను అన్నా. అంటే నన్ను కూడా నీకెందుకు, నువ్వు పనిలోకి వచ్చాక మీరు చేసుకోండి నీకేటంటే అంటే పనిలోకి వచ్చినాక అందరం ఒకటేని అందరూ అందరూ చేస్తారంటే కాదు, ఆ అమ్మాయిని చంపితే వాళ్ళు ఒప్పుకుంటారు అన్నాడు. చంపొద్దని చెప్పినాము.
మీకు ఆమెకి వాళ్ళకేంటి? మీకు వాళ్ళకి సంబంధం ఏంటి అసలు?
ఎవరికైతే
మీకు ఇప్పుడు మిమ్మల్ని కొట్టడానికి వచ్చారన్నారు కదా, మిమ్మల్ని కొట్టడానికి
నేను
షాప్లో పనిచేస్తుంది.
వచ్చి, ఒక్క నిమిషం, షాప్లో పనిచేస్తుంది. షాప్లో పనిచేసే ఆమెకిను వాళ్ళకి గొడవ ఏంటి అసలు? కొట్టడానికి
మాకు మాకైతే
మాకైతే
కారణం ఏంటి?
మాకు
గొడవే లేదు సార్.
తెలియదండి,
ఏది గొడవ ఏం లేదు.
మాకు అసలు గొడవే లేదు.
లేకుండా దేనికి అసలు?
ఓనర్ గారితో గొడవతో మా మీదకి వచ్చారు.
అవును, వానర్
మాకైతే ఏం తెలియదండి గొడవ.
మాకైతే గొడవ, మాకు దేనివల్ల గొడవ కాదు సార్. పొద్దున్న లేస్తే మేము షాప్కి వెళ్తాము, నైట్ వస్తాము, మాకు అంతే సార్. మాకు వాళ్ళు ఎవరు ఏంది అసలు నాకు మాకేం తెలియదు సార్.
తెలియదు.
మాకు తెలియక మమ్మల్ని చేశారు.
కానీ మమ్మల్ని ఎందుకు అనాలి సార్? మమ్మల్ని ఎందుకు తిట్టాలి?
మేము కూడా కష్టపడతానికి వెళ్తున్నాం కదా సార్, అలా చేయకూడదు కదా.
మమ్మల్ని పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కష్టపడితే వస్తుందనే కదా సార్.
ఆ టైంలో మీ వానర్ లేరా?
మా ఓనర్ ఉన్నారు సార్.
ఏమన్నారు మీ వానర్? ఏమన్నారు
మా
మీ వానర్ గారు? ఏమన్నారు?
మా ఓనర్ గారు మమ్మల్ని ఏమనలేదు సార్.
మా ఓనర్ గారు
ఆయన్ని కొట్టారు. ఆయన కొట్టేసిన తర్వాత ఈమెను కొట్టారు. ఈమెను కాపాడడానికి పోతా ఉంటేనే నేను మా మమ్మల్ని మమ్మల్ని తిట్టారు సార్.
ఆయన కూడా తిట్టారు.
మమ్మల్ని తిట్టేసి పట్టుకొని లాగారు. చెయ్యి కూడా బాగా మెలి తిప్పేశారు సార్. మొత్తం ఉన్నాయి సార్.
అసలు మ్యాటర్ ఏంటో చెప్పట్లేదు మీరు. అసలు ఆ గొడవ ఎందుకు వచ్చింది?
మీకు వాళ్ళకి ఏమైనా పాత కక్షలు
కారణం కారణం
మిమ్మల్ని
ఉన్నాయా?
పాత
కొట్టడానికి
ఏంటో చెప్పండి.
లేక
కక్షలు మాకేం లేదు సార్.
గల కారణం ఏంటమ్మా?
ఆ, ఆ.
మాకు అసలు సంబంధం లేదు సార్.
మిమ్మల్ని కొట్టడానికి గల కారణం ఏంటి?
మిమ్మల్ని ఎందుకు
ఉత్తిగైతే
అదే సార్, అందుకే
కొడతారు?
ఎవరు కొట్టరు కదా.
నేను అడుగుతున్నాను సార్.
మాకు అది తెలీదు,
ఆ కారణం గురించి మేము అంతే అడిగేది సార్.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం, చిన్న చిన్నగా మాట్లాడు, చిన్నగా
చిన్నగా.
మాకైతే కారణం ఏం తెలీదు.
మాట్లాడండి. అసలు కారణం ఏంటో చెప్పట్లే. మేము ఫస్ట్ ఏమన్నారు, మీరేమన్నారు?
కారణం మాకు తెలియదు సార్.
ఆమెను కొట్టడానికి వస్తే నేను ఆమెను ఆపడానికి పోయినా నేను, నన్ను తిట్టారన్నారు.
అంతే ఆపాను.
ఆమెను ఎందుకు కొట్టడానికి వచ్చారు వాళ్ళు అసలు?
అవును సార్. ఈ ఈమె మా ఓనర్ని కాపాడడానికి పోతే ఈమెను కొట్టారు సార్.
అది వాళ్ళ ఆనర్ కాపాడటానికి పోయినప్పుడు నువ్వు అడ్డు వచ్చినావు నిన్ను కొట్టారు.
కొన్న అడ్డొచ్చిన కొట్టారు. నేను ఈమెను కొడుతున్నారు అనేసి మరి అవి మాకేం
అసలు ఆయన ఎందుకు కొట్టడానికి వచ్చారు?
ఏమండి సార్, మాకు తెలీదు ఎందుకు
తెలుసు సార్. మేము అక్కడ పని చేస్తాం
మీ వానర్ కేసు
వచ్చారు.
అంతే కదా సార్.
పెట్టారా?
కేసు పెట్టాం,
మీ వానర్ కేసు పెట్టిండా? మీ వానర్ పెట్టిండా? మీరు పెట్టారా?
మమ్మల్ని కొట్టారనేసి మేము పెట్టాం సార్.
మేము పెట్టుకుంటున్నాం, మాకు
మీరు కొట్టి మీ వానర్ పెట్టాలి కదా,
మా ఓనర్
ఆయన పెట్టలేదు.
ఆయన పెట్టలేదంటే అర్థం ఏంటాడా?
మా మాకేం తెలుసు
మమ్మల్ని కొట్టారు కాబట్టి మేము పెట్టుకున్నాం. మాకు ఏదైనా న్యాయం చేయండి సార్.
చూడు ఎట్ట కొడుతున్నాడు చూడు అసలు.
తీసుకోండి.
అవి ఎట్ట నెట్టేసాను చూసి.
హర్షభాయ్, మీరు కూడా రండి, మనోళ్ళు తీస్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలోని హమాలీ కాలనీలో నిర్వహిస్తున్న డ్రైనేజీ పరిస్థితి. సుమారు ఇరవై లక్షల వ్యయంతో పాల్వంచ మున్సిపాలిటీ ఇటీవల కేటాయించిన నలభై లక్షలతోని ఈ పనులు నిర్వహిస్తున్నారు. మున్సిపాలిటీలో పర్యవేక్షణలో ఉండాల్సిన వర్క్ ఇన్స్పెక్టర్ ఈ సంఘటనా స్థలంలో లేకపోవడం వల్ల ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుందో మనం ఒకసారి చూడొచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అత్యధికంగా జనాభా కలిగిన పాల్వంచ మున్సిపాలిటీలో సుమారు లక్ష మంది జనాభా నివసిస్తున్నారు. ఈ పనులు ఒకసారి మనం ఒకసారి పర్యవేక్షించాల్సిన అవసరం ఉందని చెప్పేసి స్థానికులు కోరుతా ఉన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉండడం జరిగింది. ఇప్పుడే జిల్లా కలెక్టర్ మేడం గారిని కలిసి ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఏజెన్సీ గౌడీల యొక్క సమస్యలు మొత్తం కూడా మేడం గారికి వినతిపత్ర రూపంలో చెప్పడం జరిగింది. ప్రధానంగా స్వాతంత్ర పూర్వం నుంచి, స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక సంవత్సరాల నుంచి, తాత ముత్తాతల నుంచి ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ గౌడ కులస్తులందరికీ కూడా.
సన్మానించుకుంటున్నాం. అదేవిధంగా సాబిర్ బాషా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న అది వేసుకోండి ప్లేట్లో.
భద్రాద్రి రాముడు నాగమల్లేలో తీగమల్లేలో.
ప్లేట్ ప్లేట్ పట్టు, ప్లేట్ పట్టు అన్న అన్న.
One nine one six double two one double four.
Okay,
J D Q
గ్రాండ్గా మంచిగా
J D Q three eight one seven four one seven four seven six eight one six seven nine
ఇందులో కాలేజీ తెలుసా? నేను ఎగొత్తరు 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 ఆ సతీష్ షాప్లో.
nine one eight two nine two.